హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనము ఇంటిలోనే పప్పుచారు ఈజీగా చేసుకునే పద్ధతిని చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పుని 2 సార్లు కడుక్కోవాలండి. నలుగురు మనుషులకి సరిపోయే పప్పుచారుని నేను చూపిస్తున్నానండి. ఇక్కడ ఇలా కుక్కర్లో 2 సార్లు కూడా వేసేసుకుని కడిగేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకోవటానికి ఒక గ్లాసుడు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. పప్పు ఉడికేలోపు మరొక కుక్కర్ తీసుకుని ఒక ములక్కాయని ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. 5-6 బెండకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. ఒక క్యారెట్ని చెక్కు తీసేసి చక్కగా ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. 2 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి వేసుకుంటున్నానండి. కొన్ని బీన్స్ ముక్కలు కూడా వేసుకుందామండి. ఈ కూరగాయలన్నీ కూడా మా టెర్రస్ గార్డెన్లో పండించుకున్నవేనండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. స్పూన్ కారం వేసుకుందామండి. స్పూన్ గల్లుప్పు, ఒక కప్పు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ ముక్కలు ఉడికేలోపు మనకి పప్పు ఉడికిపోయింది కదండి, అది ఒకసారి తీసి మూత తీసి చూసుకుందామండి. చూసారండి, చక్కగా ఉడికిపోయింది పప్పు. మనము పప్పు గుత్తితో మెదపుకోకుండా గరిటెతో ఇలా కలిపేస్తేనే చక్కగా మెత్తగా అయిపోయిందండి. చూసారండి, 2 విజిల్స్కే ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకుని మనం కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకుందామండి. నానబెట్టుకుని పులుసు తీసుకుందాం. కూరగాయ ముక్కలు ఉడికించుకున్నాం కదండి, అవన్నీ కూడా ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ కూరగాయ ముక్కల్లోకి మనం ముందుగా తీసుకున్న చింతపండు పులుసును ఇప్పుడు పోసుకుందామండి. ఇప్పుడు పప్పు కూడా వేసేసుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఈ పప్పుచారుని స్టవ్ మీద పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలా కళపళలాడేటట్లుగా పప్పుచారుని కాసుకోవాలండి. ఇప్పుడు నాకు ఈ పప్పుచారులో ఉప్పు సాలలేదండి, మరొక స్పూన్ వేసుకుంటున్నాను గల్లుప్పు. ఇలా 5-6 నిమిషాలు కాచిన తర్వాత ఈ పప్పుచారుకి పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. పోపు దినుసులు వేసుకుని వేయించుకుందాం. ఇవి వేగుతూ ఉండగానే మా చెట్టు నుంచి కరివేపాకు కోసుకొచ్చి ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అంతేనండి, ఈ పోపును పప్పుచారులో వేసేసి కలిపేసేసుకోవటమేనండి. గుమగుమలాడిపోయే పప్పుచారు రెడీ అయిపోయినాయండి. నలుగురు మనుషులకి చక్కగా సరిపోతాయండి. చాలా ఈజీగా ఇలా తొందర తొందరగా అయిపోయేటట్లుగా ఈ పప్పుచారుని కాసుకుంటే చాలా తొందరగా మనకి టైం కలిసి వస్తుందండి.